హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి మరొక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ పదకొండు గంటలు దాటిన తర్వాత అయితే కనుక రైతులందరి ఖాతాలో మరొకసారి ఏపీ ప్రభుత్వం అయితే కనుక డబ్బులు వేయబోతోంది. ఎందుకు వేస్తుంది, ఏంటి, అలాగే ఎంత వేస్తారు అనే వివరాలు కూడా ఈ వీడియోలో అయితే కనుక తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో నాకు లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం సంబంధించి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక ఈరోజు పదకొండు ఉదయం పదకొండు గంటలు దాటిన తర్వాత తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి రైతులందరి ఖాతాలో కూడా మరొకసారి డబ్బులు జమ చేయనున్నారు. మనందరికీ తెలుసు, గత కొద్ది రోజుల క్రితమే పీఎం కిసాన్ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులైతే కనుక మరొక రెండు వేల రూపాయలు, అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్న వైఎస్ వైఎస్ఆర్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఐదో విడత సంబంధించి రెండు వేల రూపాయలను అయితే కనుక మొన్న విడుదల చేశారు. సో అదేవిధంగా మరొక పథకానికి సంబంధించి కూడా రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు లక్ష రూపాయల వరకు కూడా అప్పు అయితే తీసుకొని తిరిగి ఇన్ టైంకి అంటే వాయిదాల పద్ధతి ప్రకారం తిరిగి కట్టేస్తారో అటువంటి వారందరికీ కూడా వడ్డీ అయితే కనుక మళ్ళీ తిరిగి అకౌంట్లో అయితే కనుక జమ చేశారు. సున్నా వడ్డీకి సంబంధించి రైతులందరి ఖాతాలో కూడా రీసెంట్గానే అమౌంట్లు అయితే కనుక ఈ డబ్బులు అయితే వేయడం జరిగింది. పీఎం కిసాన్ రైతు భరోసాకు సంబంధించిన రెండు వేల రూపాయలతో పాటు ఈ డబ్బులు కూడా వేయడం జరిగింది, సున్నా వడ్డీ డబ్బులు. ఒకవేళ ఎవరికైనా ఈ డబ్బులు రానట్లయితే కనుక, అంటే ఇంకా చాలామందికి డబ్బులు పడుతూ వస్తున్నాయి, ఒకవేళ ఇంకా ఎవరికైనా పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు లేదా ఈ యొక్క సున్నా వడ్డీ కూడా ఇంకా పడలేనట్లయితే కనుక వన్ నైన్ జీరో టూ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీ వివరాలు అయితే చెప్తారు. అంటే చాలామంది ఆధార్ కార్డు నెంబర్లు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఇవ్వడంతో పాటు ఈకేవైసీ అయితే ప్రతి రైతు కంప్లీట్ చేసుకుని ఉండాలి. అంతేకాకుండా మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అయితే లింక్ అయి ఉండాలి. అంటే ఆన్లైన్ నుంచి పేమెంట్ పడే విధానాన్ని ఎన్పిసిఐ అంటారు. ఆ ప్రాసెస్ కూడా బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే కనుక అకౌంట్లో పడడం జరుగుతుంది. సో వీటిలో ఏది మిస్ అయినా కూడా అమౌంట్ అయితే రైతుల అకౌంట్లో పడే అవకాశం లేదు. కాబట్టి ఒకసారి మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో వన్ నైన్ జీరో టూకి కాల్ చేసినట్లయితే వారైతే మీకు ఎందుకు పడలేదు ఏంటనే వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక మరికొద్దిసేపట్లో అయితే కనుక రైతుల అకౌంట్లో మరోసారి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎందుకు అని చూసుకున్నట్టయితే వర్షాభావ పరిస్థితుల వల్ల ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన కరువు సాయంతో పాటు రబీ సీజన్ ఆరంభంలో అంటే గత ఏడాది డిసెంబర్లో సంభవించిన మిచాంగ్ తుఫాను వల్ల అయితే కనుక పంటలు ఎవరికైతే దెబ్బతిన్నాయో ఆ రైతులందరికీ కూడా పెట్టుబడి రాయితీ అంటే పంటకు సంబంధించి నష్టపరిహారం జమ చేసేందుకైతే ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ విపత్తు వల్ల నష్టపోయిన ఇంచుమించు పదకొండున్నర లక్షల మంది రైతుల ఖాతాలోకి ఈరోజు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల పరిహారాన్ని అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి నేరుగా రైతుల ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. సో అదేవిధంగా ఎవరెవరికి ఎంత నష్టపరిహారం ఇస్తారని కూడా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పంట నష్టమైతే కనుక అంచనా వేశారు కాబట్టి ఎవరికి ఎంత అమౌంట్ ఇస్తారు అని చూసుకున్నట్లయితే గతంలోనే కేంద్రం అయితే కనుక పంట నష్టానికి సంబంధించి ఎంత సాయం అందించాలనేది అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే కనుక కేంద్రం నిర్ణయించిన దానికంటే మరింత ఎక్కువ సాయం అందించాలనే లక్ష్యంతో అయితే కనుక గతంలో ఎన్నడూ లేని విధంగా పెట్టుబడి రాయితీని అయితే ఇప్పుడు ప్రభుత్వం పెంచింది. అంటే పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం పెంచడం జరిగింది. ఒకవేళ మీ యొక్క వ్యవసాయ భూమిలో మట్టి కానీ ఇసుక కానీ వర్షాల వల్ల వరదల వల్ల ఇసుక మేటలు వేస్తే వాటిని తొలగించేందుకు గతంలో హెక్టార్కి పన్నెండు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది వేలకి అయితే పెంచింది. ఇక దెబ్బతిన్న వర్షాధార పంటలకైతే కనుక వర్షాధారం వల్ల ఉండే పంటలకి గతంలో హెక్టార్కి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి పెంచడం జరిగింది. ఇక నీటిపారుదల భూములు అయితే గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున చెల్లించేవారు. ఇప్పుడు ఆ పరిహారాన్ని పదిహేడు వేల రూపాయలు అయితే పెంచడం జరిగింది. మరో ఇంకా మరోవైపు చూసుకుంటే వరి, వేరుశనగ, పత్తి, చెరుకు అలాంటి పంటలన్నిటికీ గతంలో హెక్టార్కి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తూ ఉండగా ఇప్పుడు దాన్ని మరొక రెండు వేలు పెంచి పదిహేడు వేలు చేశారు. అలాగే ఉద్యానవన పంటలకు ఉద్యానవన పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి గతంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని కూడా పదిహేడు వేల రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ఇక మామిడి, నిమ్మ జాతి ఇలాంటి తోటలు ఏవైతే ఉంటాయో అటువంటి తోటలకు గతంలో ఇరవై వేలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని మరొక రెండు వేల ఐదు వందలు పెంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇక అదేవిధంగా మల్బరీకి సంబంధించి తోటలు ఏవైతే మల్బరీ చెట్లు అలాంటివి ఉంటాయో కాబట్టి వాటికి గతంలో నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని ఆరు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ పంట నష్టపరిహారం అయితే కనుక రైతులందరి ఖాతాలోకి మరొక కొద్దిసేపట్లో అయితే సీఎం జగన్ గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆన్ ఆప్షన్ ఎంచుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.